Mangalagiri White House రెస్టారెంట్లో జనసేన నాయకులు గంజి చిరంజీవి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, నాయకులు కంకనాల శంకర్, వాస శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ రోజున మా జనసేన నాయకులు మాజీ ఆప్కో చైర్మన్ శ్రీ గంజి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మా కంకినాల శంకరు అండ్ టీం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం, ముందుగా వారికి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మా అందరి ఆశీస్సులతో ఆయన అందరినీ అలరిస్తూ ఇలాగే నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి, భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి నిండు మనసుతో మేమంతా ఆశీర్వదిస్తున్నాం. మరొక్కసారి మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా శ్రీ గంజి చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నేత ముద్దుబిడ్డ, మాజీ ఆప్కో చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్, శివాలయం చైర్మన్ మాజీ గంజి చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలానే mangalagiri నియోజకవర్గం తరఫున, జనసేన పార్టీ తరఫున, మా అన్నగారు చిల్లపల్లి శ్రీనివాసరావు గారు అన్నయ్య గారి తరఫున ప్రేమ హృదయంతో ఈరోజు పుట్టినరోజు వేడుకకి ఆహ్వానించి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మొత్తం జరుగుతుంది. ఆయన తరఫున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లానే చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఒక చాలా అతి తక్కువ కాలంలో రాష్ట్రంలోని గుర్తింపు పొందిన నాయకుడిగా ఆయన సేవలు ఆయన చేశారు పార్టీలో. అలానే mangalagiri కూడా మున్సిపల్ చైర్మన్గా ఉండి, ఆప్కో చైర్మన్గా ఉండి చేనేతలకి చాలా ఎంతో మేలు చేశారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా నా వయసు సరిపోదు, అంత గుర్తింపు పొందిన చేనేత చేసి ఇవాళ ఒక మంచి mangalagiriకి మంచి పేరు తీసుకొచ్చే నాయకుడు. అలాంటి ఆయన ఇంకా ఎన్నో మంచి పదవులు ఈ జనసేన పార్టీ మా తరఫున కూడా చే ఉన్నత పదవుల్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మాజీ ఆప్కో చైర్మన్ అలాగే జనసేన నాయకులైనటువంటి గంజి చిరంజీవి గారికి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున, అలాగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి తరపున, మా నియోజకవర్గ నాయకులు, వీర మహిళలు అందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన భవిష్యత్తులో మరింత రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి హ్యాపీ బర్త్డే అండి చిరంజీవి గారు. Thank you.